వార్నింగ్ బెల్స్ వినిపిస్తున్నాయా బాబుగారు? చంద్రబాబు గారు మిమ్మల్నే. మీ పార్టీ వాళ్ళు ఇస్తున్నటువంటి వేకప్ కాల్ మీకు చేరుతోందా? బహుశా ఈసారి చేరి ఉండొచ్చు, ఎందుకంటే ఈసారి చాలా స్ట్రాంగ్గా కాల్ ఇచ్చారు కాబట్టి. ఇది ఇప్పుడు మొదలవలేదు, కొన్ని నెలలుగా మీ పార్టీని మీ వాళ్లే సోషల్ మీడియాలో చెండాడుతున్నారు. కొన్నాళ్లుగా కొంచెం కొంచెంగా ఉన్నటువంటి వ్యతిరేకత నిన్న ఒక్కసారిగా అవుట్ బరస్ట్ అయింది. AP fibernet chairman GV Reddy రాజీనామాతో ఒక్కసారిగా ఆయనకు మద్దతుగా మీకు వ్యతిరేకంగా పోస్టుల వరద కొనసాగుతోంది. ఇది చేస్తోంది ప్రత్యర్థి పార్టీల వాళ్ళు కాదు, మీ టీడీపీ అభిమానులే. ఇలా ఎందుకు జరుగుతోందో ఎప్పటికైనా ఆలోచించుకోండి అంటూ అల్టిమేటం కూడా ఇచ్చేస్తున్నారు. మరి మీరు చూస్తున్నారా? ఇదేదో టీడీపీకి నష్టం జరుగుతోంది సరిచూసుకోండి అని చెప్పే సలహా కాదు. ఓ న్యూస్ ఛానల్ తరపున ఒక రాజకీయ పరిణామాన్ని రిపోర్ట్ చేస్తున్నాం అంతే. మీలో ఎవరైనా పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఇన్సిడెంట్ తర్వాత టీడీపీ తమ పార్టీలో ఏం జరుగుతుందో సమీక్షించుకుంటుందా లేదా అన్న విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీడీపీ సోషల్ మీడియా గడిచిన 24 గంటలుగా ఇంటర్నెట్ను హోరెత్తిస్తోంది. సొంత పార్టీనే చెండాడుతోంది. పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తల నుంచి ఎన్నికల ముందు ఆ పార్టీకి వాలంటరీగా సర్వీస్ చేసిన వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా పార్టీ అధినాయకత్వం వ్యవహార శైలిని తప్పుపడుతున్నారు. AP fibernet chairman GV Reddy రాజీనామా వ్యవహారం ఆ పార్టీలో మంట రేపినట్లుగా ఉంది. దానికి దారితీసినటువంటి పరిస్థితులు ఆ పార్టీ కేడర్కు చిర్రెత్తించాయి. ఫైబర్నెట్ ఎండీ ఐఏఎస్ అధికారి అయినటువంటి దినేష్ కుమార్కు ఆ ఫైబర్నెట్ చైర్మన్ జీవీ రెడ్డికి మధ్య జరుగుతున్నటువంటి ప్రచ్ఛన్న యుద్ధం చివరికి చైర్మన్ రాజీనామా వరకు వెళ్ళింది. ఫైబర్నెట్ అవినీతిమయమైపోయిందని, వైసీపీ హయాంలో చేరి విధులు నిర్వర్తించకుండా జీతాలు తీసుకుంటున్న వాళ్ళు 400 మందికి పైగా ఉంటున్నారని, సంస్థలోని ముఖ్య అధికారులే ఫైబర్నెట్ను పూర్తిగా భ్రష్టు పట్టించారని gv రెడ్డి కొన్నాళ్ల క్రితం ఆరోపించారు. వీటన్నింటినీ సరిదిద్దాలని బహిరంగంగా ప్రెస్ మీట్లోనే చెప్పారు. కానీ ఆ తర్వాత కూడా ఆ 400 మందిని ఉద్యోగాల నుంచి తొలగించకపోగా వాళ్ళకి జీతాలు చెల్లిస్తున్నారు. ఈ నెల కూడా జీతాలు చెల్లించడానికి బిల్లు పెట్టడంతో మండిపడినటువంటి gv రెడ్డి 2-3 రోజుల క్రితం ఫైబర్ నెట్ ఎండీ ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, ఆయనది రాజద్రోహం అంటూ మరో ప్రెస్ మీట్లో బాంబు పేల్చారు. ఫైబర్ చిచ్చు రచ్చకెక్కడంతో చంద్రబాబు రెండు వర్గాలను పిలిచి మందలించారు. అయితే అనూహ్యంగా సోమవారం సాయంత్రం gv రెడ్డి ఫైబర్నెట్ చైర్మన్ పదవికి, తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పదవికి కూడా రాజీనామా చేయడంతో ఈ విషయం వేడెక్కింది. అయితే ఆ తర్వాత కొద్దిసేపటికే ప్రభుత్వం ఎండి దినేష్ను బదిలీ చేసి జీఏడీకి అటాచ్ చేసింది. అలాగే జీవీ రెడ్డిని రాజీనామాను కూడా వెంటనే ఆమోదించింది. అయితే ఒక్కసారిగా టీడీపీ కేడర్లో అసంతృప్తి బద్దలైంది. సొంత ప్రభుత్వంపైనే ఆగ్రహం, ఆక్రోశం, ఆవేదన అన్నీ వెలగక్కారు. నిజాయితీకి ఇచ్చే బహుమానం ఇదేనా అని ప్రశ్నించడం మొదలు అసలు మీది చావలేని ప్రభుత్వం అంటూ విపరీతంగా విపరీతంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూ చేసినటువంటి పోస్టులు వైరల్ అయ్యాయి. ఈ విషయంలో కార్యకర్తల మనోభావాలను పార్టీ అధినాయకత్వం గుర్తించాల్సింది. కానీ చంద్రబాబు ఇంకా పాత పద్ధతిలోనే క్రమశిక్షణ మీరడానికి లేదు, ఎవరిని సహించం అనే పంధాలోనే వ్యవహరిస్తున్నారు. gv రెడ్డి ఇష్యూను ఆయన ట్యాకిల్ చేసిన విధానంలోనే అంతా తెలుస్తుంది. నిజంగా పార్టీని గౌరవించగలిగితే దానిపై విచారణకు ఆదేశించి ఐఏఎస్ను బదిలీ చేయాలి, లేదా ఓ ముఖ్యమంత్రిగా ప్రభుత్వ వ్యవహారంలా దీన్ని చూశారనుకున్నా కనీసం తన వెంట కష్టకాలంలో ఉన్నటువంటి gv రెడ్డి రాజీనామాను ఆమోదించకుండా ఉపసంహరించుకోవాలి అని బుజ్జగించాలి. అది చేయకుండా రాజీనామాని ఆమోదించి పార్టీలో అయినా ప్రభుత్వంలో అయినా క్రమశిక్షణకే మొదటి ప్రాధాన్యం అని స్పష్టం చేసిన ప్రభుత్వ పెద్దలు అంటూ ఓ మీడియా లీక్ని ఇచ్చారు. ఎవరా ప్రభుత్వ పెద్దలు? ఖచ్చితంగా చంద్రబాబే కదా. అయితే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? టీడీపీ కేడర్ భగ్గుమనడం వెనుక రీజన్ జీవీ రెడ్డికి జరిగిన అవమానం మాత్రమేనా? దానికోసమే ఇంత రియాక్షనా? gv రెడ్డి తనకు సొంతంగా బలమున్నటువంటి ఓ నేత కూడా కాదు, ఆయన ఎక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు. అయితే ఎందుకు ఇంత రియాక్షన్ అంటే మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. gv రెడ్డి ఫైబర్ నెట్ అవకతవకల గురించి మాట్లాడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆయనకు టీడీపీ సోషల్ మీడియాలో విపరీతంగా మద్దతు వచ్చింది. 2 రోజుల కిందట ఆయన చేసిన కామెంట్స్తో అది పీక్ లెవెల్కు చేరింది. ఐఏఎస్లపై చంద్రబాబుకు లవ్ అన్నది కొత్త విషయం ఏమి కాదు, ఆయన మొదటిసారి సీఎం అయినప్పటి నుంచి ఉన్నదే. అయితే ఆయన మొదటి దఫా 9 ఏళ్ల పాలనలో ఐఏఎస్ల వల్ల ఎంత మంచి పేరు వచ్చిందో 2014లో వాళ్ళ వల్ల అంత చెడ్డ పేరు వచ్చిందని టీడీపీ క్యాడర్ నమ్ముతోంది. అధికారులు అప్పుడు ఉన్నట్లుగా ఇప్పుడు లేరు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా ఓ పార్టీకి సన్నిహితులు అన్న ముద్రను వేసుకున్నారు. ఓ రకంగా ఇప్పుడు వాళ్ళు పార్టీలకు అఫిలియేటెడ్. పాలనా వ్యవహారాల్లో ఐఏఎస్ల జోక్యం ఎక్కువగా ఉంటోందని వాళ్ళకి చంద్రబాబు మద్దతిస్తున్నారని టీడీపీ కేడర్ బలంగా నమ్ముతోంది. జగన్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి అధికారులే ఇప్పటికీ పాలనా వ్యవహారాలను చక్కబెడుతున్నారని వారు భావిస్తున్నారు. gv రెడ్డి తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉండగా పార్టీలో చేరారు. పార్టీ బ్యాక్ ఆఫీస్లో పనిచేయడంతో పాటు టీవీ డిబేట్లలో వైఎస్ఆర్సీపీని సమర్థంగా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఎలాంటి పరుషమైనటువంటి మాటలు లేకుండా కేవలం అంకెలు, వాస్తవాలతో వైసీపీని కట్టడి చేశారు. అందుకే ఆయనంటే టీడీపీ కేడర్కు ప్రత్యేకమైనటువంటి అభిమానం.
2019-24 మధ్యకాలంలో కేసులు, వేధింపులతో తీవ్రంగా ఇబ్బందులు పడినటువంటి పార్టీ కేడర్ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా వదలకూడదు అని గట్టిగా తీర్మానించుకున్నారు. అలాంటిది 400 మంది అక్రమంగా ఉద్యోగాలు పొందారని చెప్పడం, టీడీపీని తీవ్రంగా అవమానించినటువంటి రామ్ గోపాల్ వర్మ లాంటి దర్శకులకు అప్పనంగా డబ్బులు చెల్లించారని సాక్ష్యాలు చూపడం, వచ్చిన కొన్ని నెలల్లోనే ఫైబర్ నెట్లో అక్రమాలపై మాట్లాడడం, ఐఏఎస్లు ఎలా తప్పుదోవ పట్టిస్తున్నారో చెప్పినటువంటి ఆయన క్యారెక్టర్ కేడర్కు బాగా నచ్చింది. ఇక దీనిపై చర్యలు ఉండబోతాయని అందరూ అనుకుంటున్నటువంటి టైంలో చంద్రబాబు జీవీ రెడ్డిని పిలిచి క్లాస్ పీకారు. అందరి ముందు అలా చెప్తారా అంటూ ప్రొసీజర్ చెప్పాలని ప్రయత్నించారు. ఏం జరిగిందో తెలియదు కానీ gv రెడ్డి ఆత్మాభిమానం దెబ్బతింది, టీడీపీ కేడర్ భగ్గుమంది. ప్రొసీజర్లు చెప్పొద్దంటూ వాళ్ళు చంద్రబాబుకే క్లాస్ పీకుతున్నారు. ఇష్టారాజ్యంగా వ్యవహారాలు చేస్తున్న వాళ్ళను వదిలేసి అవినీతిని వెలికి తీసిన వారిపై ప్రతాపం చూపిస్తారా అని నిలదీస్తున్నారు. ఇది ఏ రేంజ్కి వెళ్ళిందంటే వచ్చే ఎన్నికల్లో టీడీపీకి ఐఏఎస్లతోనే ఓట్లు వేయించుకోండి, ఇక మేమెందుకు అనే వరకు వెళ్ళింది. అసలు ఈ ఐఏఎస్ల లాభీలపై టీడీపీ పాతకాలం నాటి వారికి చాలామందికి కోపం ఉంది. పార్టీ కోసం కష్టపడి ఓట్లు వేయించే నేతలను, కార్యకర్తలను కూడా చంద్రబాబు ఈ అధికారుల ముందు చిన్నబోయేలా చేస్తారన్నది వాళ్ళ కోపం. అందుకే కొంతమంది వాళ్ళతోనే ఊరేగండి అంటూ కొంచెం కటువుగానే సమాధానం ఇస్తున్నారు.
కార్యకర్తల కోపం ఏ స్థాయిలో ఉందంటే, నిన్న నారా లోకేష్ ఎమ్మెల్సీ ఎన్నికలపై ఓ సమావేశం నిర్వహిస్తున్నానని చెప్పి సమావేశం నిర్వహించి ఆ పోస్టును సోషల్ మీడియాలో పెడితే, ఫేస్బుక్లో పెడితే దానిపైన వచ్చిన కామెంట్లు చూస్తే మొత్తం 400కు పైగా కామెంట్లు ఉంటే దాదాపుగా 99% కామెంట్లు వాళ్ళ నాయకత్వాన్ని విమర్శిస్తూనే ఉన్నాయి. అదే సమయంలో gv రెడ్డి పోస్ట్ కనుక చూసినట్లయితే, gv రెడ్డి ఫేస్బుక్ పోస్ట్ కనుక చూసినట్లయితే ఆయనకు మద్దతు తెలుపుతూ వందలాది మంది కామెంట్లు చేశారు. దీన్ని బట్టే టీడీపీ కేడర్ ఎటువైపు ఉందో అర్థమవుతోంది.
అసలు gv రెడ్డి ఇష్యూ అన్నది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలపై కేడర్లో పెల్లుబుకుతున్నటువంటి ఆగ్రహానికి ఒక బ్రేకింగ్ పాయింట్ లాంటిది. అది ఇప్పుడు మొదలవలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2-3 నెలల నుంచే స్టార్ట్ అయింది. రెడ్ బుక్ పేరుతో చేసినటువంటి హైప్ చేతల్లో లేదన్నది వాళ్ళ కోపం. చాలా విషయాల్లో ఈ ప్రభుత్వం వెనకడుగు వేస్తోందని బహిరంగంగానే తమ అసంతృప్తిని వెళ్లగక్కుతూనే ఉన్నారు. మదనపల్లి ఫైళ్ల దహనం కేసులు, మద్యం అక్రమాల కేసు ముందుకు కదలకపోవడం, పెద్దిరెడ్డి మాజీ మంత్రి పెద్దిరెడ్డి అవినీతిపై పత్రికల్లో పతాక శీర్షికల్లో కథనాలు వచ్చిన రియాక్షన్ అనుకున్న స్థాయిలో లేకపోవడం, వైసీపీ పెద్దలు నేరుగా ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేటువంటి గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం పోర్టు గొడవలపై స్పందన లేకపోవడం, జత్వానీ కేసులో మొదట్లో చూపించినటువంటి స్పీడ్ తర్వాత తగ్గిపోవడం, వైఎస్ఆర్సీపీ టైంలోని కాంట్రాక్టర్లే ఇంకా హవా కొనసాగిస్తుండడం, ఇవన్నీ కూడా టీడీపీ కార్యకర్తలకు మింగుడు పడనటువంటి విషయాలు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్పై పోరాటం చేసినటువంటి వారికి సరైన గుర్తింపు ఇవ్వడం లేదనేటువంటి కోపం కూడా వాళ్ళలో ఉంది. రఘురామకృష్ణంరాజు అప్పట్లో టీడీపీలో లేకపోయినా ఆయన జగన్పై ఏ స్థాయిలో పోరాడారో అందరికీ తెలుసు. కానీ ఆయన్ను పోలీస్ కస్టడీలో కొట్టారన్న దానిలో టీడీపీ నేత తులసిబాబు ఉన్నారంటే ఆ పార్టీ కేడర్ ఆ నేతను కూడా వదలలేదు. ఇక జగన్ ప్రభుత్వంలో బాగా ఇబ్బందులు పాలైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఏబి వెంకటేశ్వరరావును పక్కన పెట్టినట్లుగా ఈ ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. ఆయనకు ఆఫర్ చేసినటువంటి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అన్నది ఆయన్ను అవమానించడమేనంటూ టీడీపీ సోషల్ మీడియా గొంతెత్తింది. ఇక కాస్త వివాదాస్పదుడైనటువంటి సానా సతీష్కు ఏకంగా రాజ్యసభ పదవి కట్టబెట్టడం కేడర్కు ఏమాత్రం కూడా నచ్చలేదు. వాళ్ళు వీటన్నింటిపైన ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని, పార్టీ నాయకత్వాన్ని సోషల్ మీడియా పోస్టుల రూపంలో హెచ్చరిస్తూనే ఉన్నారు. ఓ పక్కేమో 2014-19 టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి నీరు చెట్టు బిల్లులు ఇంకా రాలేదు. కానీ టీడీపీ విపరీతంగా హైలైట్ చేసి జగన్ను తప్పుపట్టినటువంటి ఋషికొండ ప్యాలెస్ నిర్మాణ కాంట్రాక్టర్కు మాత్రం బిల్లులు చెల్లింపు చేయడానికి ఈ మధ్యనే ఓ ఫైల్ పెట్టారు. టీడీపీ కేడర్ ఆగ్రహాన్ని చూసిన తర్వాత ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆ బిల్లు నిలిపేశారు. వాళ్ళు ఎంత కోపంగా ఉన్నారంటే చంద్రబాబు పాటలను పాడను అని చెప్పినటువంటి సింగర్ మంగ్లీకి శ్రీకాకుళంలో ప్రత్యేక దర్శనాలు కల్పించారు అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుని కూడా వదలలేదు. సహజంగా రామ్మోహన్ను పార్టీలో అందరూ లైక్ చేస్తారు. కానీ అలాంటి అతన్ని కూడా ఏకేశారంటే వాళ్ళ కోపం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం అధికారంలో ఉంటే ప్రతిసారి వచ్చే సమస్య ఇది. ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. కానీ ఈ విషయాన్ని పార్టీకి అధ్యక్షుడు కూడా అయినటువంటి సీఎం చంద్రబాబు అధికారంలోకి రాగానే మర్చిపోతారు. తెలుగుదేశం అనేది ఓ ఎమోషనల్ పార్టీ. తెలుగుదేశం అనే పేరే ఓ వైబ్. ఆ ఎమోషనే ఆ పార్టీని నడిపిస్తోంది. అఫ్కోర్స్ చంద్రబాబు 40 ఏళ్లుగా దానిని ట్రైన్ చేస్తూ వచ్చినటువంటి మాస్టర్. ఆయన క్రమశిక్షణ, పట్టుదల, చాతుర్యం పార్టీని ఎన్నాళ్ళు కాపాడాయి. అది ఎవరూ కూడా కాదనలేనటువంటి విషయం. కానీ పార్టీ కోర్ ఏంటంటే ఆ పార్టీకి ఉన్నటువంటి ఎమోషనే. ఆ ఎమోషన్ను దెబ్బతీయకూడదు. అదే టీడీపీ బలం. అందుకే 42 ఏళ్లలో 4 సార్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనా కూడా ఇంకా ఆ పార్టీ బ్రతికి ఉండగలిగింది. వైఎస్ఆర్సీపీలో పైనుంచి కింద వరకు అందరూ జగన్ ఫ్యాన్సే. ఆ పార్టీకి ఆ పేరు లేకపోయినా కేవలం జగన్ ఫోటో ఉన్నా కూడా చాలు. కానీ తెలుగుదేశం అలా కాదు. ఆ పార్టీలో కేవలం తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చంద్రబాబుని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నా కూడా తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళు ఉంటారు. 2019-24 మధ్య జరిగినటువంటి పరిణామాలు తెలుగుదేశంలోని పాత ఎమోషన్ను రగిల్చాయి. అందుకే ఆ స్థాయిలో రిజల్ట్ వచ్చింది. వాళ్ళు ఏ ఉద్దేశంతో పోరాడారో ఖచ్చితంగా దానిని ఎక్స్పెక్ట్ చేస్తారు. దానికి కొంచెం బయటకు వెళ్ళినా కూడా, దాని నుంచి కొంచెం బయటకు వెళ్ళినా కూడా తట్టుకోలేరు.
gv రెడ్డి అన్నది కేవలం జస్ట్ ఒక బ్రేకింగ్ పాయింట్ మాత్రమే. అసలు వాళ్ళ కోపం gv రెడ్డి ఇష్యూ మీదే కాదు, కొన్నాళ్లుగా పార్టీలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు, దానికి వస్తున్నటువంటి రెస్పాన్స్ మీద వచ్చినటువంటి రియాక్షన్ ఇది. gv రెడ్డి అనేది జస్ట్ ఒక టూల్ మాత్రమే. ఇది టీడీపీకి ఒక వేకప్ కాల్ లాంటిది. మరి ఆ కాల్ను చంద్రబాబు తీసుకుంటారా లేక ఎప్పటిలాగే చంద్రబాబుతో ఆ పార్టీ కేడర్ సర్దుకుపోతారా అనేది చూడాలి.